ప్రతి విషయంలో కూడా ప్రభు అంటున్నాడు, మొదట నా యొద్దకు రండి, నా యొద్దకి రండి, అప్పుడు నేను మీ యొద్దకి వస్తాను. చాలామంది రావచ్చుగా, మా దగ్గరికి రావచ్చుగా. దేవుడు పని పాట లేకుండా ఉంటుంది. దేవుడు చెప్పిన వాక్యాన్ని మనం నెరవేరిస్తే దేవుడు తన క్రియను చేస్తాడు. మొదట నా యొద్దకు రండి, అప్పుడు దేవుడు మన యొద్దకి వస్తాడు. అలాగా చాలా విషయాలు ఉన్నాయి. చిన్న కుమారుడు వచ్చాడా? తండ్రి పరిగెత్తుకెళ్ళాడు ముందే. చిన్న కుమారుడే వచ్చాడు. వచ్చి ఆ గవిని దాటిన తర్వాత, ఆయన ఆవరణలోకి వచ్చిన తర్వాత వాని పరిస్థితులు చూసి అప్పుడు ఆయన ప్రాణం తరుక్కుపోయి అప్పుడు పరిగెత్తుకుని వెళ్ళి ముద్దు పెట్టుకొని వస్త్రాలు ఇప్పించేసి, మా ప్రశస్తమైన వస్త్రాలు ధరింపజేసి ఆ ఇంట్లోకి అధికారంతో తీసుకొచ్చాడు. దేవుని స్తోత్రం, దేవుని స్తోత్రం. అలాగే మొట్టమొదట మనమే దేవుని యొద్దకు రావాలి. మనమే దేవుని వాక్యాన్ని వినడానికి హృదయాన్ని సిద్ధపరచుకోవాలి. అలా చేస్తేనే మనలో ఆత్మీయత అభివృద్ధి చెందుద్ది. కానీ వాడుగా అలవాటుగా ఎంతకాలం జీవించిన అదంతా వ్యర్థమైపోద్ది, వ్యర్థమైపోద్ది, వ్యర్థమైపోద్ది. అలాగా వ్యర్థమైపోయినప్పుడు పరిస్థితి ఏమవుద్దంటే ఇక తిరుగుబాటు స్వభావాలు వచ్చేస్తాయి, పాపపు స్వభావం వచ్చేస్తుంది, ప్రార్థన మానివేసే స్వభావం వచ్చేస్తుంది. అలా ప్రార్థన మానివేసి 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 ఏమవుద్దులే, ఈ ఒక్క వారమేగా, ఏమవుద్దులే, ఈ ఒక్క వారమేగా, ఏం కాదులే. అలా ఒక్క వారం ఒక వారం ఒక వారం అయిపోయి నెల అయిపోయి 2 నెలలు అయిపోయి 3 నెలలు అయిపోయి ఇక ఆ తర్వాత ఏం చేస్తుంది సాతానుడు? అక్కడ తిరిగి అక్కడ తిరిగి అక్కడ తిరిగి అక్కడ తిరిగి ఇక నేను వదిలి వచ్చిన నా ఇల్లు ఏమన్నా ఖాళీగా ఉందేమో చూద్దామని అనుకుని వచ్చి చూస్తాడంట. అప్పుడు ఆ ఇల్లు ఖాళీగా ఉండడం చూసి వీడు మాత్రమే కాకుండా అంతకుముందు ఒక్కడే ఉండేవాడు, ఆ ఒక్కడు వెళ్ళిపోయి వాడి జత తెచ్చుకుంటాడంట. అరే మీరైతే నన్ను నారవలేదు కానీ నేను వదిలిపెట్టి వచ్చిన నా ఇల్లు చాలా ఖాళీ ఉంది, మీరు కూడా రండి అని పోగు చేసుకొచ్చేస్తాడంట. అలా పోగు చేసుకొచ్చినప్పుడు ఇక అంతకుముందు ఒక్క అలవాటే, ఇప్పుడు భ్రష్టత్వం, ఇప్పుడు భ్రష్టత్వం. అందుకని ప్రార్థన మానివేసిన తర్వాత, ప్రార్థనలోకి రాకముందు ఏదో ఒక ఆ చెడు అలవాటే, కానీ ప్రార్థనకు వచ్చి మానివేసిన తర్వాత చాలా భయంకరమైన పరిస్థితులు. కానీ మంచిగా ఉన్నట్టు అనిపిస్తారు, కానీ లోలోపల లోలోపల అది పేరుకుపోతూ ఉంటుంది, పేరుకుపోతూ ఉంటుంది, పేరుకుపోయి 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 ఒకనొక సమయంలో బ్లాస్ట్ అయిపోద్ది, బ్లాస్ట్ అయిపోద్ది. అందాక తెచ్చుకోకూడదు. అందుకని సమయం ఉన్నప్పుడే మనం దేవుని వద్దకు వచ్చే వారంగా మనం ఉండాలి.